నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల అరవై నాలుగు సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు తెనాలి గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ తెనాలి మంచి మాట సలహా అనేది ఎవరికి అత్యవసరమో వారికి రుచించదు సలహా అత్యవసరమో వాదికి అది రుచిం చదు వసునా అనుభవాత్మక సత్యంబు అనుచుదలచీ మనసు దీరగ వినుమయ్య మల్లి మాట మనసు దీరగ వినుమయ్య మల్లి మాట ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి